పిల్లలున్న ప్రతి ఒక్కరికి అతి ముఖ్యమైన సూచన, అర్జెంట్గా పాటిస్తే మీరు సేఫ్. ఏంటి ఈ టైటిల్ చూసి కొంప మునిగిపోయే ప్రమాదమా అని అనుకుంటున్నారా? అవును, నిజమే. నిజంగానే మీకు మీ ఫ్యామిలీకి నష్టం కలిగించే వార్త. ఇప్పుడు స్మార్ట్ మొబైల్స్, ఫ్రీ డేటా ప్యాకులు, అతి తక్కువ అయిన ఇంటర్నెట్ డేటా కాస్ట్ ఇవన్నీ మీ పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాయో మీరే అంచనా వేయలేరు. ఒక ట్యాబ్ ఇచ్చో, ఒక కంప్యూటర్ ఇచ్చో, ఒక ల్యాప్టాప్ ఇస్తేనే వాళ్ళకి కావాల్సింది చూసుకుంటున్నారంటే మీరు పప్పులో కాలేసినట్లే. సోషల్ మీడియా అనేది ఇప్పుడు వేగంగా వ్యాప్తి చెందుతోంది. మంచి ఎలా వ్యాప్తి చెందుతుందో చెడు కూడా అంతకంటే వేగంగా వ్యాప్తి చెందుతుంది. అందుకే మీ పిల్లలు ఏం సెర్చ్ చేస్తున్నారో, ఏం వీడియోస్ చూస్తున్నారో వాళ్ళని ఎవరికీ తెలియకుండా వాళ్ళు చూసే వీడియోస్ని మీరు కనిపెట్టడం కష్టమే. అందుకే మీరు నేను చెప్పేది ఫాలో అవ్వండి. ఇక మీ పిల్లలు ఏం వీడియోస్ చూస్తారో అన్న టెన్షన్ అవసరం లేదు. సో గూగుల్కి బదులుగా Kiddle బ్రౌజర్ ఉపయోగించండి. మీ గూగుల్లో డిఫాల్ట్ బ్రౌజర్గా కిడిల్ని సెర్చ్ చేయండి. ఇది ప్రత్యేకంగా స్కూల్ చిల్డ్రన్స్, కిడ్స్, స్టూడెంట్స్ కోసం తయారు చేయబడింది. దీనికి మీ బ్రౌజర్లో m.kiddle.co అని టైప్ చేసి మీ పిల్లలకి చెప్పి ఉపయోగించమని చెప్పండి. Kiddle అనేది ప్రత్యేకంగా స్టూడెంట్స్కి, ఎడ్యుకేటర్స్కి ఉపయోగపడుతుంది. ఇది మీకు మేము అందించే అతి విలువైన సమాచారం. మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, నలుగురికి మంచి షేర్ చేయండి.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో